కాక ఇక్కడ రైతులు ఏమో చేస్తున్నారు చూడుర్రి. గిడ రైతులు ఏం చేస్తున్నారు? నీ రుణమాఫీ కాకపోతే ఇగో ఏం చేస్తున్నారు? శివయాత్ర చేస్తున్నారు. కనబడుతున్నదా? దేనికోసం చేస్తున్నారు? వీళ్ళందరూ రైతులు. వీళ్ళేం మీ లెక్క పేడ ఆర్టిస్టులు, మీ చుట్టూ ఉండే భజన బ్యాచ్ కాదు. నిజమైన రైతులు. వాళ్ళ గుండె మండుతుంది, వాళ్ళ కడుపు రగిలిపోతున్నది. నాకెందుకు రుణమాఫీ కావట్లేదు? నువ్వు పెట్టిన కొర్రీలు రేషన్ కార్డు ఏడొచ్చింది? 10 ఏళ్ల పాటు రేషన్ కార్డు రాలే కదా. ఇప్పుడు రేషన్ కార్డు అని నువ్వు ఎందుకు పెట్టినావు? ఇదే ఎన్నికల హామీ ముందు నువ్వు చెప్పకపోయినావు రేషన్ కార్డు ఉన్నోళ్ళకే రుణమాఫీ చేస్తా అని. ఎందుకు ప్రజల్ని మోసం చేస్తా ఉన్నావు? 50,000 కోట్ల రూపాయలు అప్పు ఎందుకు చేసినావు? ఏడివేనే ఆ పైసలని? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులను మోసం చేస్తుండే కాక మళ్ళీ దానికి చూడు, ఇగో వీళ్ళందరూ నిజమైన రైతులు ఎక్కడి నుండో తీసుకురాలి వీళ్ళను. కనబడుతుందా? పోలీసులకు సంబంధించి ఇగో చూడు, నీకు మంచి ఇగో డంకా బజాయించి చేస్తున్నారు యాత్ర. మంచిగుందా ఇది? ఈరోజు తెలంగాణ రైతులను సంబంధించి ప్రభుత్వం మోసం చేయడమే కాకుండా, ఇక్కడ ప్రజలను ఆగం చేయడమే కాకుండా ఇంకొక రకంగా రైతులకు సంబంధించి రుణమాఫీ అని చెప్తారా? హరీష్ రావు రాజీనామా. నేను బాగా జాబ్తా చెప్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి భయ్. హరీష్ రావు కాదు. హరీష్ రావు ఎందుకు చేస్తాడు? ఏ కోణంలో చేస్తాడు? ఏ విషయంలో చేస్తాడు? 2 నిమిషాలలో మాట్లాడతా హరీష్ రావు గురించి. హరీష్ రావు ఏ విధంగా చెప్పిండు? ఒకటే స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏమని? 6 గ్యారంటీలు 13 అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో వాటిని అమలు చేయడంతో పాటుగా రుణమాఫీని అమలు చేస్తే ఆగస్టు 15 తర్వాత రాజీనామా చేస్తాను. మరి 6 గ్యారంటీలు ఏడు అమలైనాయి? 13 అంశాలు ఏడైనాయి? దాంతోపాటు మీ రుణమాఫీ ఏడ చక్కగైంది? రుణమాఫీ చక్కగైతే వీళ్ళు ఆదిలాబాద్ రైతులు కదా, వీళ్ళు గిరిజన బిడ్డలు, ఇక్కడ మొత్తం ధర్నా చేసేది. మరి దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు తెలంగాణకు సంబంధించి? ఒకసారి చెప్పమని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఇక్కడ రుణమాఫీకి సంబంధించి రైతులే ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు కదా, దీని గురించి రేవంత్ రెడ్డికి సంబంధించి ఎందుకు మాట్లాడట్లేదు? రాజీనామా ఇప్పుడు చేయాల్సింది ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, చేసి తీరాలి ఖచ్చితంగా కూడా. హరీష్ రావు కాదు. 2 లక్షల రుణమాఫీ కాక నేను తీసుకెళ్తుందా? నేను పుట్టిన నా సొంత గ్రామంలోనే రేషన్ కార్డు లేదని 2 లక్షల రుణమాఫీ కాలే. 2 లక్షల రుణమాఫీ కాలే. మైనంపల్లి అభిమానులకు సంబంధించి మైనంపల్లి రోహిత్ను ప్రాతినిధ్యం వహిస్తున్న దగ్గర ఒక గ్రామంలో 2 లక్షలకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు అనేది రుణమాఫీ కాలే. కొడంగల్ నియోజకవర్గంలో ఏంది ఆయనకు సంబంధించింది మన అది పెన్షనర్కు సంబంధించి రుణమాఫీ కాలే. విత్ ఎవిడెన్స్ పోదామా? ఇప్పుడు చెప్పు, ఎవరు రాజీనామా చేయాలి? ఎవరు చేయాలి? తన్నీరు హరీష్ రావా లేకపోతే ఎనుముల రేవంత్ రెడ్డి? ఖచ్చితంగా నువ్వు 100కు 100% ఎనుముల రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. ఎందుకు చేయకూడదు? నువ్వు చెప్పిన ముచ్చటేంది? 47 లక్షల మంది రైతులను 22 లక్షలకు చేసి దాంట్లో 25 లక్షల మంది రైతులకు నామాలు పెడితే నీకు నామం పెడుతున్నారు. ఇక చూడు, రోడ్డెక్కిళ్ళు రైతులు. అన్నదాత సుఖీభవ అనాలి కానీ అన్నదాతను నేను ద్వేషిస్తా, అన్నదాతను ఇష్టం వచ్చినట్టు చేస్తే ఏం పాలన అనేది? నీది కాంగ్రెస్ పార్టీ, ఇది రుణమాఫియా. ప్రపంచంలో ఎట్లా? హరే జోకర్ బాయ్, జోకర్ అనేది నీ ప్రభుత్వం పెద్ద జోకు. నీకు అడ్మినిస్ట్రేషన్ దేక ఈరోజు మా తెలంగాణ నువ్వేం చేస్తున్నావు తెలుసా? ఇట్లా ఇస్తరాకు లెక్క చింపి చింపి ఆడుకుంటున్నావు. ఏది? నీ కుటుంబం బాగుపడాలి, నీది కుటుంబ పాలన, నీది రాజరిక పాలన, నీది నీచమైన పరిపాలన. నేను చెప్తా ఉన్నా కదా, ఈరోజు తెలంగాణలోని రైతులకు అన్యాయం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో ఉండేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే.
నువ్వేమని చెప్పినావు? 47 లక్షల మంది రైతులను 22 లక్షలు తెచ్చి 25 లక్షల మంది రైతులకు పెట్టి ఈరోజు నువ్వు చెప్పిన నువ్వు నీ బడ్జెటే కదా, నేను చెప్పలే కదా, నువ్వు మాట్లాడిన బడ్జెటే కదా.
రైతులు తీసుకున్నారు.
ఈరోజు 31,000 కోట్లని 17,000 కోట్లకు వచ్చినావు. ఏంది ఇది? మళ్ళీ ఇది మాట్లాడితే ఏ రంజిత్ పలానా బిఆర్ ఏమిరా భయ్, ఆనాడు మాట్లాడిన ఏడి వేరు, ఈ రోజు మాట్లాడతా రేపు మాట్లాడతా. రైతుల ఉసురు పోసుకున్న ప్రభుత్వం ఎప్పుడు ఉండలే, నిలువలే, చరిత్రలో లేదు. అడ్డగోలు హామీలు ఇచ్చి డిసెంబర్ 9వ తారీఖునే మేము రుణమాఫీ చేస్తాం, గిట్ల పోయి గట్ల తెచ్చుకో, మాకేంది సమయం తక్కువగా ఉండడం వల్ల మాకు పూర్తి స్థాయిలో దానికి గాలే, మేము ఖచ్చితంగా అమలు చేస్తాం. ఏంది నువ్వు చెప్పేది, నువ్వు చేసింది ఏంది? ఈరోజు రైతులందరూ నిన్ను ఊళ్ళల్లో తరిమి తరిమి కొడతారు. ఇంకో 4 రోజులైతే అదే జరుగుతాయి నీ ఊళ్ళల్లో. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల నాగంజ. ఇగో చూడు, ఇక్కడ ఎపిసోడ్ ఉందా?